అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, అందరూ బాగున్నారనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. ఈరోజు కూడా ఒక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదే పరీక్షిత్ మహారాజు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇతను మహాభారతం లోపల మనకు తెలుసు కదా, పాండవులు, ఉప పాండవులు, పాండవుల మనుమడు, అర్జునుని కొడుకైనటువంటి అభిమన్యుని కొడుకు అన్నట్టు. సో కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయిన తర్వాత కౌరవులు అందరూ చనిపోతారు, ఉప పాండవులు కూడా చనిపోతారు, ఇకెవరూ మిగిలి ఉండరు, వీళ్ళ వంశం ఏది ఉండకూడదు అనేసి, అసలు పాలించడానికి వీళ్ళకు ఎవరు ఉండకూడదు పాండవుల తర్వాత అనేసి వాళ్ళందరూ అలా చేసినప్పుడు ఈ అబ్బాయి అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో ఉన్నటువంటి శిశువు, ఆ గర్భస్థ శిశువు పైన కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తనని రక్షించడం కోసము బొటన వేలంత పరిమాణం లోపల వెళ్ళి శంకు చక్రాలు అన్నీ ధరించి ఆ గర్భస్థ శిశువు చుట్టూరా తిరుగుతూ తనని రక్షిస్తాడంట. అప్పుడు గర్భంలో ఉన్నటువంటి ఆ చిన్న బాలుడు కూడా ఇతనెవరు, ఏంటి, నన్ను నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు అని అనుకుంటూ ఉండేవాడట. తర్వాత పుట్టిన తర్వాత పరీక్షగా చూస్తూ ఉండేవాడంట. ధర్మరాజు సభలోకి తీసుకెళ్ళి తన తొడలపైన తన దగ్గర కూర్చోబెట్టుకుంటున్నప్పుడు సభలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని పరీక్షగా చూస్తూ ఉండేవాడట. ఎప్పుడు తనను కాపాడిన వ్యక్తిని నేను ఎప్పుడైనా చూస్తానా ఏంటి అనేసి. సో అందువల్ల అతనికి పరీక్షిత్ అని పేరు పెట్టారు. సో అతడి పేరుకు గల కారణం ఇది. ఇకపోతే అతడి గురించి మనం తెలుసుకుందాము. ఇతడికి చిన్నప్పటి నుండే ఇంకా పాండవులు తాము కురుక్షేత్ర యుద్ధం జరిగిపోయిన తర్వాత ఇతడు ఒక్కటే వారసుడు కాబట్టి ఇతడిని చాలా జాగ్రత్తగా పెంచే బాధ్యతను తీసుకున్నారు. వాళ్ళ ఐదుగురికి వారసుడిగా ఇతడొక్కడే ఉన్నాడు, అందరూ చనిపోయారు. అన్ని విద్యలు నేర్పించేసి వాళ్ళ గురువులకు అప్పచెప్పేసి వీళ్ళు హిమాలయాలకు వెళ్ళిపోయారు. సో పరీక్షిత్ మహారాజు రాజ్య పట్టాభిషేకం చేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పటి వరకు తర్వాత ఇతడికి వాళ్ళ గురించి అంతగా ఏమీ తెలియదు. అయితే పాండవులు ఎలా పరిపాలించారు, పాండవుల యొక్క విజయాలు ఏంటి ఇవన్నీ కూడా ప్రజలు చెప్పుకుంటూ ఉంటా ఉంటే తిను జాగ్రత్తగా వినేవాడంట. మా వంశస్థులు, మా పెద్దలు ఇలాంటి వాళ్ళని చాలా సంతోషపడుతూ ఉండేవాడంట. ఇతడు చాలా యాగాలు, యజ్ఞయాగాదులు చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, ప్రజలను సంతోషంగా చూసుకుంటూ పాలించుకుంటూ ఉండేవారన్నట్టు. ఈ సమయంలోపనే కలిపురుషుడి యొక్క ఆగమనం జరిగిందన్నట్టు. ఈ కలిపురుషుడు ఏ ఏ స్థానాల్లో ఉండాలో కూడా కనుక్కోకొని అన్నీ తెలుసుకొని వచ్చాడు. సో కలిపురుషుడు బంగారంలో కూడా ఉంటాను అని చివరికి ఒక కోరిక కోరుకుంటాడు. సో అందువలన పరీక్షిత్ మహారాజు ఇతను బంగారాన్ని ధరిస్తాడు కదా, కిరీటము అవన్నీ కూడా. సో తిన లోపల కూడా కలిపురుషుడు ప్రవేశించాడు. రాజుల లక్షణం ఏంటి అంటే ప్రజలను కాపాడడం. వేటకి ఎందుకు వెళ్తారంటే ఆ గ్రామం, ఏదైనా గ్రామం లోపల క్రూర మృగాలు ప్రవేశించి ప్రజలకు కానీ పంటలకు కానీ ఇబ్బంది కలిగించినప్పుడు వాటి బారి నుండి ప్రజలను పంటలను రక్షించడం కోసం చేస్తూ ఉంటారు కదా. సో అలా చేస్తూ ఉండేవాడు. ఒకసారి ఇతను అసలు ఏమి అవసరమే లేదు, వేట ఏది అవసరమే లేదు, అయినా తనకి ఊరికే వెళ్ళి జంతువులను వేటాడాలనే కోరిక పుట్టింది. అదే జీవహింస అంటాం కదా. సో అలా తను వేటకు బయలుదేరి వెళ్ళిపోతాడు. అక్కడ అడవి లోపల రకరకాలైన జంతువులను వేటాడతాడు. వేటాడి వేటాడి అలసిపోతూ ఉంటాడు అన్నట్టు. దాహం వేస్తూ ఉంటే సమీపంలో ఉన్నటువంటి ఒక ముని ఆశ్రమానికి వెళ్ళి దాహంగా ఉంది, ఏమైనా దొరుకుతాయా ఏంటి అని చూస్తాడు. అక్కడ ఆ ముని తపోదీక్షలో ఉంటాడు. తిను వచ్చింది కూడా పట్టించుకోడు. అసలు రాజు ఇతనికి కోపం వస్తుంది అన్నట్టు, నేను ఒక ఈ రాజ్యానికి రాజును, నేను వచ్చినా లేచి నిలబడట్లేదు, నాకు దాహం వేస్తుంది, నాకు మర్యాదలు చెయ్యట్లేదు అనేసి కోపం వచ్చేసి చూసి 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 అక్కడ దగ్గరలో ఒక పాము చనిపోయి ఉంటుంది. ఆ పామును తీసుకొచ్చి అతని మెడలో వేసి వెళ్ళిపోతాడన్నట్టు. ఆ పాము మెడలో వేసిన స్పర్శ కూడా ఆ మునికి తెలియదు. అంటే అంతలా లీనమైపోయాడు తన తపోదీక్షలో. తను బాహ్యంలో జరిగేటటువంటి ఏ విషయాలకు తను స్పందించకుండా ఉన్నాడు. ఇదేమి తెలియదు తనకు. ఈ విషయాన్ని ఆ ముని కొడుకుకు వేరే అబ్బాయిలు చెప్పడం వల్ల అతను ఆడుకునే అబ్బాయి వచ్చి చూస్తే నిజంగానే పాము ఉంటుంది. తనకు చాలా కోపం వచ్చి ఎవరైతే మా నాన్నగారి మెడ లోపల ఈ పామును వేశారో వాళ్ళు 7 రోజులలో ఇదే పాము జాతికి చెందిన కుట్టి చనిపోవాలి అనేసి శాపం పెడతాడు. శాపం పెట్టేసిన తర్వాత తండ్రితోని చెప్తాడు, నాన్న ఇట్లా నీకు లేపేసి తన తపస్సు భగ్నం చేపించేసి ఇలా జరిగింది అంటే, అలా ఎందుకు చేసావురా, అతను ఎంత మంచి మహారాజు, రాజులు ఉండకపోతే ప్రజలు ఇలా నీ సుఖ సంతోషాలతో ఉండలేము కదా, అసలు ఎందుకు ఇలా చేసావని చాలా కోప్పడతాడు. అతను చాలా మంచి రాజు, అతడి వల్లనే మనమందరం కూడా సంతోషంగా ఎలాంటి కష్టాలు లేకుండా ఆహారానికి కానీ పాడికి కానీ ఎలాంటి విషయాల్లో లోటు లేకుండా అందరం ఉంటున్నాము, అలాంటి తప్పు చేసావు కదా అని తన్ని కోప్పడతాడు అన్నట్టు. తర్వాత రాజులు ఎంత చేసినా ఏమి రాదు కదా, ముని శాపం అంటే అది ఫలించాల్సిందే, దానికి ఎవరు ఏమి చేయలేరు. ఈ పరీక్షిత్ మహారాజుకు ఈ విషయం 7 రోజులే అన్నాడు కదా, నేను చనిపోయేది, ఓకే 7 రోజుల్లో చనిపోతాను పర్లేదు, కానీ ఈ 7 రోజులలో నేను ముక్తిని పొందే మార్గం నాకు కావాలి, ఎలా ఎలా అని తన రాజ్యంలో ఉన్నటువంటి పండితులనందరినీ విచారిస్తూ ఉంటాడు. అక్కడికి వ్యాసుల వారి కొడుకు వచ్చేసి భాగవతాన్ని బోధిస్తాడన్నట్టు. ఈ 7 రోజుల లోపల ఈ భాగవతాన్ని చెప్పేసి దీన్ని ఆచరిస్తే నువ్వు ముక్తిని పొందుతావు, అసలు కలిపురుషుడంటే ఎవరు, మనం ఎలా ఉండాలి ఏంటి అనేది మనకు ఈ భాగవతం లోపల చాలా చక్కగా చెప్పారు. అయితే ఈ కలిపురుషుడు లక్షణాలు మహారాజును కూడా వదిలిపెట్టలేదు కదా, అది పాండవుల మనవడు, అతనిని కూడా వదిలిపెట్టలేదు. సో మామూలు మనుషులం మనం ఎంతటి వాళ్ళం, సో ప్రతి ఒక్కరి లోపల మంచి చెడు ఉంటుంది. ఇది కలి యుగం. ఈ యుగం అంటేనే చెడుతోని ప్రారంభమైంది కాబట్టి ఎవరిని మనం నిందించలేం. అది కలిపురుషుడి లక్షణం అంతే. వాళ్ళు అలాగే ఉంటారు, అందరం అలాగే ఉంటాము. కాకపోతే కొంతలో కొంత అయినా మంచి ఉంటుంది కదా, ఆ మంచిని మనం పట్టుకోగలగాలి. ఈ పట్టుకోవడమే అది. ఆ మహారాజు ఏం చేసిండు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నాకు మోక్షమైన కావాలి, నేను తప్పు చేశాను, అలా చెయ్యకూడదు కదా అనేసి విచారించడం మొదలుపెట్టాడు కదా. కిరీటము నగలు అన్నీ తీసేసి ఫ్రెష్ అయిపోయి ఉన్న తర్వాత తనకు రియలైజ్ అయింది, అసలు నేను ఎందుకు వెళ్ళాను వేటకు, అవసరం లేనిది వెళ్ళాను, వెళ్ళిన అతన్ని జంతువులను చంపాను, చంపడం చంపడం అక్కడితో ఆగకుండా ఆశ్రమానికి వెళ్ళాను. వెళ్ళి ఆశ్రమం అంటేనే వాళ్ళు తపోదీక్షలో ఉంటారు, అలాంటి మునిని డిస్టర్బ్ చేశాను, అది చెయ్యకూడదు. మళ్ళీ పక్కన చనిపోయినటువంటి సర్పాన్ని తీసుకొచ్చి అతని మెడలో వేశాను, ఇదంతా తప్పు చేశాను కదా, దీనికి నాకు శిక్ష ఏంటిది, అతను ఇచ్చింది కరెక్టే, నేను అతన్ని దోషిగా నేను నిందించకూడదు అనేసి నా జీవితానికి నన్ను నేను ఉద్ధరించుకోవడానికి ఏంటిది అనేసి అందరి పండితులను విచారిస్తే అందరూ ఆలోచించి ఆలోచించి భాగవతము వినండి అని చెప్తారు. భాగవతాన్ని చెప్పేటోళ్ళు ఎవరు, 3 7 రాత్రులు 7 పగళ్ళు అనేసి ఆలోచిస్తే వ్యాసుల వారి కొడుకు అతను అసలు ఎక్కడ నిలబడనంట, ఒక గోవు పాలు పితికి అంత ఒక్క క్షణం కూడా ఉండడంట. అంటే ఎక్కడైనా తను అటాచ్మెంట్ పెరుగుతుంది ప్రజలతోని వస్తువులతోని అనేసి అని అతను ఎవ్వరి దగ్గర అంత క్షణం ఉండడు, అతను జీవితంలో ప్రయాణం చేస్తూనే ఉంటాడు. దీనికి మనం ఎలా చూడవచ్చు అంటే కాలం అనేది కూడా అంతే, ఎక్కడా ఆగదు, ఎవరి దగ్గర ఆగదు, అతను మంచోడా చెడ్డోడా అని చూడదు, కాలం లాగానే ఇతను కూడా ప్రయాణం చేస్తూ ఉంటాడన్నట్టు. సో కాలం ఎంత అదిగా ఉంటుందో మన జీవితాలు కూడా అలాగే ఉండాలి. అలాంటి విషయాలను నేర్చుకోవాలి. ఏ సమయం లోపల ఏ సందర్భం లోపల ఎవరు వచ్చి మనకు చెప్తారో గురుబోధ చేస్తారో తెలీదు కదా. సో ప్రతీదీ నిక్షిప్తం చేసుకోగలగాలి, నేర్చుకోవాలి ముందు. వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు కాదు, ముందు నేర్చుకోవాలి. సో ఈ పరీక్షిత్ కూడా మహారాజు కూడా వినడం మొదలుపెట్టాడు అన్నట్టు. వినడం వినడం 7 రాత్రులు 7 పగలు. అదే మనకు వారం లోపల ఎన్ని రోజులు ఉంటాయి ఎవరికైనా? ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని అంతే కదా. ఎవ్వరం పుట్టినా అదే 7 రోజులలో, ఎవ్వరం చనిపోయినా అదే 7 రోజులలో. రాజైనా అంతే, కూలివాడైనా అంతే, ఎవ్వరమైనా అంతే కదా. సో ఈ పరీక్షిత్ మహారాజును బేస్ చేసుకొని ప్రపంచానికి భాగవతాన్ని అందించారు మన ఋషులు. ఎందుకంటే మీరందరూ కూడా ఈ 7 రోజులే జీవిస్తారు. ఏ ఒక్క రోజులు ఎక్కువ ఎవరు బ్రతకరు, ఎవరు తక్కువ బ్రతకరు. ఉన్నన్ని రోజులు మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. అన్నీ ఉంటాయి, వస్తాయి, పోతాయి భోగాలు. పోయేటప్పుడు మీతో ఏవీ రావు అని చెప్పడం కోసమే మనకు ఇది చూపెట్టారు. అయితే పరీక్షిత్ మహారాజు ఈ భాగవతాన్ని అంతా విన్నారు. ఇంకా 7వ రోజు వచ్చేసింది కదా. ఎలా అయితేనేమి అతను తినే ఆహారం లోపల ఒక యాపిల్ పండు లోపల దూరి అతడిని సర్పరాజు మరణింపజేస్తాడన్నట్టు. సో రాజుకైనా బంటుకైనా ఎవరికైనా మరణం అనేది తప్పదు. అది శాపం అని మనం అనుకుంటున్నాము, బట్ అది అతడి యొక్క అంతిమ గడియలు భగవంతుడు తీసుకెళ్ళాలి కాబట్టి ఏదో రకంగా మనల్ని తీసుకెళ్తాడు, తప్పదు. ఇది సృష్టి రహస్యం అంతే. ఈ ఉన్నన్ని రోజులు మన జీవితాన్ని మనం ఉద్ధరించుకోవాలి. మన ముక్తిని ఎలా పొందాలి, 10 మందిలో ఎలా ఉండాలి, ఈ జీవితం ఏంటి, ఈ దేహం ఎందుకు వచ్చింది, ఈ జన్మలోనే వీళ్ళందరూ ఎందుకు నాతో పరిచయాలు పెట్టుకున్నారు, పోయిన జన్మలో నేనేం అనేది కొంచెం ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకోవాలంటే మీరు ధ్యానం చేయాలి, మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవాలి అసలు ఏంటి అనేది. అప్పుడు మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. పుట్టినప్పటి నుండి ఎవరు ఉన్నారు, ఇప్పుడు నేను ఈ వయసులో ఉన్నాను, ఇప్పటి వరకు నా జీవితంలో ఎవరెవరు వచ్చారు, వాళ్ళ వల్ల నేను ఏమన్నా నేర్చుకున్నానా, పోగొట్టుకున్నానా, వాళ్ళు నాకు ఏమైనా నేర్పారా, గుణపాఠాల పాఠాల, ఇవన్నీ చూస్తే మీరు నేర్చుకుని జీవితంలో ముందుకు మంచి భవిష్యత్తుతో జీవితాలను ఏర్పరచుకోవాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care.